Welcome to rasports. నేను మీ Ramesh ని. ముంబై ఇండియన్స్ KKR మధ్య జరిగిన మ్యాచ్ ఈ రెండు జట్లు పోటాపోటీగా అని చెప్పేసేయాలి. కానీ చివరిలో KKR విజయం సాధించింది. పేలవమైన ఆట తీరును ప్రదర్శించిన ముంబై ఇండియన్స్ ఓడిపోయిందని చెప్పాలి. ఎప్పటిలాగే ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళేసిన ముంబై ఇండియన్స్ టపటపా వికెట్లు ఇచ్చుకుంటూ ఇచ్చేసుకుంటూ క్యాష్ అవుట్ అవుతూ వాళ్ళు పెవిలియన్ దారి పట్టేసి ఓటమి పాలయ్యారని చెప్పొచ్చు. KKR ముందుగా బ్యాటింగ్కి వచ్చేసింది. బ్యాటింగ్కి వచ్చిన KKR 20 more than ఒక బాల్ తక్కువ 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 169 రన్స్ చేసింది. కానీ KKR కూడా మొదట్లో కేవలం 50 లోపు పరుగులకే 4 వికెట్లను కోల్పోయింది. పీకల్లోకి కష్టాల్లో ఉన్నప్పుడు వెంకటేష్ అయ్యర్, మనీష్ పాండే ఇద్దరు కలిసి స్కోర్ బోర్డుని ముందుకు పరిగెత్తించారు. లేకపోతే వాళ్ళిద్దరు భాగస్వామ్యం లేకపోతే KKR కూడా 100 లోపు అంటే 100 లోపు అవుట్ అయ్యేదేమో అని అనిపిస్తుంది. అయితే వెంకటేష్ అయ్యర్ తను మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తూ 52 బాళ్ళల్లో 70 రన్లు చేసి అత్యధిక స్కోర్ చేసిన KKR జట్టు తరపున బ్యాట్స్మెన్గా తను నిలిచాడు. అలాగే మనీష్ పాండే 31 బాళ్ళలో 41 రన్లు చేసి 42 రన్లు చేసేసి తను కూడా సెకండ్ హైయెస్ట్ స్కోరర్గా నిలిచాడు. మిగతా వాళ్ళందరూ సింగిల్ డిజిట్కి అవుట్ అయినా డబుల్ డిజిట్లోనైనా చిన్న 13, 12, 15 ఇలాంటి స్కోర్కే KKRలు కూడా అవుట్ అయ్యారు. అయితే వీళ్ళిద్దరు భాగస్వామ్యము టోటల్గా మోర్ దెన్ 100 ఎబో దాటింది కాబట్టి టోటల్గా వీళ్ళ స్కోర్ అంతా 169 వచ్చి ఒక మంచి స్కోర్, అంటే ముంబై ఇండియన్స్కి ఒక ఫైట్ ఇచ్చే విధంగా వీళ్ళు కూడా స్కోర్ చేశారని చెప్పొచ్చు. అయితే ఈ ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయిందో ముంబై ఇండియన్స్ రోహిత్ శర్మను ఇషాన్ కిషన్ ఫస్ట్ ఓవర్లోనే 7 బాళ్ళు ఆడిండు. 7 బాళ్ళు ఆడి 3 వికెట్లకే 13 రన్లకే వికెట్స్ తను అవుట్ అయిపోయాడు. ఫస్ట్ ఓవర్లోనే మిచెల్ స్టార్క్ వేసిన బౌలింగ్లో తను అవుట్ అవ్వడం జరిగింది, క్యాచ్ అవుట్. అసలు మిచెల్ స్టార్క్ గురించి ఈరోజు మనం మాట్లాడుకోవాలని అంటే తనను KKR తీసుకున్నందుకు ఇన్ని రోజులకు తన వల్ల ఒక ఉపయోగం ఈరోజే జరిగింది. తను మంచి పర్ఫార్మెన్స్ చేశాడు, మంచి బౌలింగ్ చేశాడు. ఈరోజు 4 వికెట్లు తీసుకున్నాడు. అతను 4 వికెట్లు తీసుకుని KKR విజయానికి తను కారణమైందని చెప్పేశారు. బ్యాటింగ్లో వెంకటేష్ అయ్యర్ మంచి పర్ఫార్మెన్స్ చేసినా 70 రన్స్ కొట్టినా, కానీ సెకండ్ ఇన్నింగ్స్లో మిచెల్ స్టార్క్ అసలు ఆ బౌలింగ్ కానీ వేయకపోతే KKR గెలిచి ఉండేది కాదు. సూపర్గా బౌలింగ్ చేశాడు, 4 వికెట్లు తీశాడు. తను ఇంతవరకు KKR తరఫున ఇలాంటి పర్ఫార్మెన్స్ చూపించలేదు. కానీ ఒక ఫైనల్ ఆటలో ఒక మంచి గేమ్లో తన పర్ఫార్మెన్స్ చూపించిందని చెప్పేసేయాలి. అయితే ముంబై ఇండియన్స్లో కేవలం సూర్యకుమార్ యాదవ్ ఒక్కడే 50 రన్స్ చేశాడు. తను 36 బాల్స్లో 56 రన్స్ చేసి తను ఒక్కడే హైయెస్ట్ స్కోరర్గా నిలిచాడు. కాబట్టి ఆ స్కోర్ అన్న వాళ్ళన్న కనీసం 145 రన్స్కి ఆల్అవుట్ అవ్వడం జరిగింది. ఈ హార్దిక్ పాండ్యా అంటావా క్యాప్టెన్ మనకు తెలుసు, అతను 3 బాల్ ఆడి ఒక రన్ తోటి అవుట్ అయిపోయాడు. రోహిత్ శర్మ థర్డ్ ఓవర్లోనేమో క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయాడు. ఇలా అందరూ ఒకరెనుకొకరు ఒకరెనుకొకరు పెవిలియన్ ద్వారా పట్టడం వల్ల ముంబై ఇండియన్స్ పీకల్లోతు కష్టాలలో మునిగిపోయింది. తను కొట్టలేని పరిస్థితికి వచ్చిందని చెప్పేసేయాలి. ఒకానొక దశలో అసలు వీళ్ళు ఆడతారా అనేది సిచ్యువేషన్ కూడా అనిపించింది. కానీ సూర్యకుమార్ యాదవ్ ఎప్పుడైతే తను బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ మంచిగా చూపించడం మొదలుపెట్టాడో, కొంచెం స్కోర్స్ ఫోర్స్ చేయడంలో పర్ఫార్మెన్స్ చూపించాడు. తను అవుట్ అయ్యాక డేవిడ్ వచ్చేసి తను 10 బాళ్ళలో 26 రన్స్ కొట్టి కొంచెం ముంబై ఇండియన్స్ గెలుస్తుంది అనే ఒక దిశకు తీసుకొచ్చాడు. కానీ తను అవుట్ అయ్యాక కూడా టోటల్గా స్కోర్ అంతా ఆగిపోయిందని చెప్పేసేయాలి. లాస్ట్ ఓవర్లలో లాస్ట్ 8-6 బాళ్ళలో 26 రన్స్ కావాల్సి ఉండే, 26 రన్స్ 8 బాల్స్లో 26 రన్స్ కావాల్సి ఉండే. లాస్ట్ ఓవర్ మిచెల్ స్ట్రైక్ వేసాడు. తను వేసి కంటిన్యూషన్గా 2 వికెట్లు అందులోనే తీశాడు. కాబట్టి సూపర్గా తను చాలా రోజుల తర్వాత తనను అంత పెద్ద మొత్తంలో పెట్టి కేకేఆర్ తీసుకున్నందుకు కనీసం ఈసారి అతను న్యాయం చేసిందని చెప్పేసేయాలి. ఓవరాల్గా అసలు ఈ మ్యాచ్ ఫస్ట్ ఇన్నింగ్స్ చూస్తే ముంబై ఇండియన్స్ బ్యాటింగ్ ఆర్డర్కి ఈజీగా ఒక రెండు వికెట్లు ఏమన్నా కోల్పోయగలిగితే కోల్పోయి మిగతాదంతా ఈజీగా కొట్టేస్తారనుకున్నారు ముంబై ఇండియన్స్. కానీ ముంబై ఇండియన్స్ తన ఆట పేలవమైన ఆట తీరును ప్రదర్శిస్తూ అసలు ఎలాంటి ప్రతిఘటన చూపించకుండానే పోయిందని చెప్పేసేయాలి. మీ ఆర్డర్ అసలు ఫస్ట్ టు మొత్తం లోయర్ ఆర్డర్ వరకు ప్రతి ఒక్కరూ ఇర్రెగ్యులర్గా షాట్స్ కొట్టేసి అవుట్ అయ్యారని చెప్పేసేయాలి. ఎస్పెషల్లీ క్యాప్టెన్ ఇన్నింగ్స్ అనేది ఈ మ్యాచ్లో లేదని చెప్పేసారు. హార్దిక్ పాండ్యా అసలు ఎలాంటి పర్ఫార్మెన్స్ చూపిస్తున్నాడు, తను ఆల్రౌండర్ అంటున్నాడు, ఆల్రౌండర్ పర్ఫార్మెన్సే కనిపించట్లేదు. బౌలింగ్ చేస్తే బ్యాటింగ్లో పరుగులు ఉండవు, బ్యాటింగ్ చేసేస్తే బౌలింగ్లో పరుగులు ఎక్కువ చేసుకుంటాడు. తన ఆట ఏందో తనకే అర్థం అవ్వట్లేదు. కాస్తంత హార్దిక్ పాండ్యాను ఆ టీంలో కాస్త జాగ్రత్తగా చూసుకోగలిగితే బాగుంటుంది. ఓవరాల్గా ఈరోజు మ్యాచ్ బాగానే జరిగింది. మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈరోజు కేవలం మిచెల్ స్ట్రైక్ గురించి తను ఇన్ని రోజులకు పర్ఫార్మెన్స్ చేశాడని అన్నాం కదా, తను ఇలాగే ఇంకా కొంచెం మంచి పర్ఫార్మెన్స్ చూపించి కేకేఆర్ తరఫున ఇంకా విజయాల కారణం కావాలని మనం కోరుకుందాం. Thank you very much. మీరందరూ rasports చూస్తున్నందుకు చూడడమే కాదు, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.